Hi friends, welcome back to my channel SF Raheem. Already thumbnail అయితే చూసింటారు మీరు. చాలా దుర్భరమైన దీనమైన స్థితిలో ఉన్న మల్లేశ్వరప్ప టెంపుల్ చాలా పాతకాలం అని చెప్పలేము, కొత్తది అని చెప్పలేము. చాలా దుర్భరంగా అయితే అనిపించింది నాకైతే కనుక. చాలా ఘోరంగా అయితే ఉంది అక్కడ. ఇంకో విషయం ఏంటంటే హిందూ ముస్లిం బాయి బాయి అందరూ కొంతమంది అయితే కనుక నువ్వన్నీ దేవాలయాలు గుళ్ళు టెంపుల్ ఇవన్నీ తీస్తున్నావు, సో బాగానే ఉంది, కానీ ఇలా చేయొచ్చా అని నాకు మెసేజ్ కూడా చేశారు. నేను ఆల్రెడీ ఒక వీడియోలో అయితే షార్ట్ వీడియోలో అయితే వాళ్ళు మెన్షన్ చేశాను, వాళ్ళు మెసేజ్ చేశారు కదా, అదైతే మెన్షన్ చేశాను. ఒకసారి చూడండి. సబ్కా మాలిక్ ఏక్ హై, నేను ఒకటే పాటిస్తాను బ్రో, అందరికీ ఒకటే చెప్తున్నా, దేవుళ్ళందరూ ఒకటే, దేవుడు అనేవాడు ఒకడే, అంతా సృష్టి అన్నమాట. సబ్కా మాలిక్ ఏక్ హై, ఇదైతే నేను పాటిస్తున్నాను. తాగుడుబోతుల ఆకతాయి పనులకి మందు బాటలు కానించి చాలా ఉన్నాయి. ఆ టెంపుల్ అయితే చాలా దీనంగా ఉంది, చాలా దుర్భరంగా అయితే ఉంది. నాకైతే చాలా బాధ వేసింది. చూడండి ఫ్రెండ్స్, ఫుల్ వీడియో అయితే చూడండి మొత్తము. ఎవరైనా దాతలు ఉన్న వాళ్ళైతే ఆ గుడికి చుట్టుపక్కల క్లీన్ చేసి డైలీ అయితే పూజలు చేస్తారని ఈ వీడియో చూసి నాకైతే అనిపిస్తుంది. 10 మందికి మీ గ్రూపుల్లో కానీ, వాట్సాప్ గ్రూపుల్లో కానీ, ఫేస్బుక్ గ్రూపుల్లో కానీ 10 మందికి షేర్ చేస్తే కనుక ఈ టెంపుల్కి మనము పునరాభివృద్ధి చేసిన వాళ్ళం అవుతామని నేనైతే భావిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి టెంపుల్స్ చాలా అయితే ఉన్నాయి. కొంతమంది అయితే మెసేజ్ చేశారు. ఈ వీడియో చేయడానికి గల కారణం కూడా ఒక అబ్బాయి నాకు మెసేజ్ చేశాడు. మా ఊర్లో చాలా చాలా రోజుల నుంచి పూజలు అయితే చేయడం లేదు, ఆ గుడిలో చాలా దీనంగా పరిస్థితి అయితే మారింది. సో అక్కడ మందు తాగే వాళ్ళు కూడా బాటిల్స్ ఇవన్నీ ఏంటంటో వేస్తున్నారు. ఒకసారి వచ్చి వీడియో తీయండి అన్న, ఎవరైనా చూసి దాతలు ముందుకు వచ్చి ఆ గుడిని కొంచెం ఇంప్రూవ్మెంట్ చేస్తారని నాకైతే చెప్పారు, మెసేజ్ చేశాడు. సో అందుకోసం అనేసి ఈ వీడియో తీయాల్సి వచ్చింది. ఇది అడ్రస్ కూడా చెప్తాను నేను, ఈ అడ్రస్ అయితే ఫుల్ వీడియోలో చెప్తాను, మొత్తం వీడియో అంతా చూడండి. అడ్రస్ అయితే ఫుల్ వీడియోలో అయితే చెప్పించాను already. Thank you friends, thank you supporting, thank you very much. మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఈ వీడియోని అయితే ఖచ్చితంగా అయితే షేర్ చేయండి, ఎందుకంటే ఆ టెంపుల్ కోసం అయితే నేను ఈ వీడియో అయితే తీస్తున్నాను. కొంచెం మనం షేర్ చేస్తే కనుక 10 మందికి చేరుతుంది. చేరిన తర్వాత ఎవరైనా కూడా మంచి మనసు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఆ టెంపుల్ అనేది కొంచెం ఇంప్రూవ్మెంట్ చేసి డైలీ మల్లేశ్వరప్ప దేవుడు పూజలు అందుకుంటాడు. సో దానివల్ల నేను అయితే వీడియో చేస్తున్నాను. Thank you for supporting, thanks friends. Full video అయితే చూడండి. ఇప్పుడు మొత్తం చూపించి కింద పైన శిథిలావస్థలో ఉన్న విధంగా చూపించు.
ఎందుకు బ్లాక్గా వచ్చేస్తుంది? నీకు అర్థం కదా, చూడు. అదే ఆశ్చర్యంగా ఉంది నాకు.
దగ్గరికి రా, ఇట్లా దగ్గర, దూరం దగ్గరికి రా.
అదే ఆశ్చర్యంగా ఉంది అసలు.
సో ఇప్పుడు చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియో కన్నా ముందర ఒక క్లిప్ అయితే పెట్టాను ఫస్ట్లో నేను, బ్లర్గా కనపడింది మొత్తము. అది చాలా ఆశ్చర్యం అయిపోయింది నాకు. వీడియో తీస్తుంటే లోపలికి వెళ్ళి మొత్తం బ్లర్ చూపిస్తుంది, బ్లాక్ అయితే చూపిస్తుంది. ఏంటబ్బా ఇది అనేసి నాకైతే భలే ఆశ్చర్యం అనిపించింది అనమాట. ఆ దేవుడు మహిమో ఏమో తెలియదు కానీ చాలా బ్లర్ బ్లాక్గా అనిపించింది. సరే అనేసి మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ వీడియో తీస్తే చాలా క్లియర్గా కనిపించింది. సో అది పక్కన పెట్టేస్తే ఈ గుడి దుర్భరమైన పరిస్థితిలో ఉంది. చూడండి ఒకసారి ఎంత గలీజ్గా ఉందో. అసలుకి ఈ మల్లప్ప స్వామి దేవుడు పూజలు అందుకోవడమే లేదు, పూజలకే నోచుకోవడం లేదు. ఎందుకు ఏమో ఇక్కడ మనుషులకే తెలియాలి, ఈ పల్లెల మనుషులకే తెలియాలి, ఈ పల్లెలో ఉన్న మనుషులకే తెలియాలి. ఇలాగ వదిలేశారు. గుడి చుట్టకారం చూడండి, మొత్తం చెత్త చెదారం, చెట్లు చేమలు ప్రతి ఒక్కటి చూడండి ఒకసారి ఏ విధంగా దుర్భరమైన పరిస్థితిలో ఉందో. చాలా నీచంగా అయితే తయారైంది. ఈ దేవుడికి, శంకరప్ప దేవుడికి అసలుకి ఇది పూజలే నోచుకోవడం లేదు. దేవుడా, మీరు ఖచ్చితంగా ఎవరైనా దాతలు వచ్చి ఈ వీడియో చూసి ఖచ్చితంగా షేర్ చేయండి ఈ వీడియోను. ఎవరైనా దాతలు ముందుకు వచ్చి ఒక పూజారిని పెట్టి పూజలు అయితే అందుకుంటాడు ఈ దేవుడు. మొత్తం క్లీన్ చేయించండి. ఎవరైనా చూసిన వాళ్ళు ఇక్కడంతా చాలా దుర్భరమైన పరిస్థితిలో ఉంది ఈ గుడి అయితే కనుక. ఈ గుడికి పక్కనే ఇంకో గుడి రాళ్లతో కట్టారు, అది కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. పక్కనే ఉంటుందన్నమాట, రాళ్లతో కట్టారు, అది కూడా అలాగే ఉంది. అసలుకి ఆ గుడిలో అయితే గన ఒక్క చిన్న ఫోటో కూడా లేదు. దేవుడు ఈ గుడిలో అన్న ఫొటోసు ఇలాంటివి ఉన్నాయి. అప్పుడప్పుడు ఏదో ఒక రోజు ఎవరో ఒకరు వచ్చి పూజ చేసినారు. ఆ గుడిలో అయితే గన అసలు ఒక చిన్న ఫోటో, దేవుడి ఫోటో అనేదే లేదు. నాకైతే గన చాలా బాధాకరం అనిపించింది. ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి. షేర్ చేస్తే గన 10 మంది మీ వాట్సాప్ గ్రూపుల్లో కానీ ఫేస్బుక్ గ్రూపుల్లో కానీ 10 మందికి షేర్ చేస్తే ఈ గుడి గురించి తెలుస్తుంది. మన దగ్గరలో ఉన్న రాజకీయ నాయకులు కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, ఈ గుడిని చూసి కొంచెం పునరాభివృద్ధి చేస్తే గన నా వల్ల నేను సంతోషపడతాను. Thank you friends. ఈ వీడియో చూడండి, లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది ఎలాంటి దుర్భరమైన పరిస్థితిలో ఉండదు. ఇంకొకటి ఏంటంటే ఈ గుడి చుట్టకారము మొత్తం మందు బాబులు అయితే హల్చల్ అయితే చేశారు. మొత్తం బీరు బాటళ్ళు, మందు బాటళ్ళు, సిగరెట్ ప్యాకెట్స్ ఇవన్నీ అయితే పెట్టేశారనమాట. అంతా తాగి తందనాలు ఆడేశారు ఇక్కడ. ఇలాంటి పనులు అయితే దేవుడి దగ్గర అయితే చేయొద్దని ఫ్రెండ్స్ నా ఈ మనవి. ఈ ఊరు అతను వచ్చేసి నాకు మెసేజ్ చేశాడు యూట్యూబ్లో. సో కాబట్టి ఈ వీడియో తీయాల్సి వచ్చింది. ఈ వీడియో షేర్ చేశాను 10 మందికి. ఈ గుడి పూజలు అందుకుంటుంది, ఈ దేవుడు పూజలు అందుకుంటాడు. ఈ గుడి ఎక్కడుందనేది మీకు అడ్రస్ చెప్పలేదు కదా, మదనపల్లి నుంచి బొమ్మన చెరువు అని ఊరు ఉన్నది. బొమ్మన చెరువు ఊరు, ఆ ఊరు దాటిన వెంటనే మెయిన్ రోడ్డుకే రైట్ సైడ్లో వస్తుంది. డైరెక్ట్ వచ్చేసి జ్యూస్ ఫ్యాక్టరీ దగ్గరికి వస్తుంది. Thank you friends.